I I love Tadipatri. నిన్నటి రోజు నేను నాలుగు క్వశ్చన్లు వేశాను. చాలామంది స్పందించినారు, especially young people. So I'm very happy. So the young people are interested in Tadipatri. First question, మీ ఊరు ఏ ఊరు? ఇది మనకి ఎలా పేర్లు పెట్టినారో అలా గుర్తించేందా గుర్తింపు కోసమే ఊరు పేర్లు పెట్టారు. మీ ఊరు గురించి ఎప్పుడైనా ఆలోచించినారా? దీనికి ఎక్కువ నో. ఎవరైనా ఉన్నారంటే నమ్మం. Ninety nine point nine nine ఆలోచించేవారు లేరు. ప్రతి ఒక్కరూ నా ఇల్లు, ఆ ఇంట్లో ఉండే అమ్మ నాన్న ఇద్దరు పిల్లోళ్ళే, వేరే గురించి ఆలోచన లేదు. ఒక పది పదహైదేళ్ళ కింద ఉండింది. అప్పుడు కనీసం అత్త మామ, చిన్నాన్న కొడుకులు పెద్దనాన్న కొడుకులు అనేది ఒకటి ఉండింది. ఈరోజు ఆ ఆలోచనే లేదు, అలానే ఊరు ఆలోచన కూడా లేదు. ఇట్స్ ఎవరు ఆలోచించటం లేదు. నేను అందుకే ఈ క్వశ్చన్ వేసా, ఆలోచించండి. ఒక ఊరు అంటే ఒక పెద్ద ఇల్లు, ఆ ఇంట్లో మనం అందరం చిన్న చిన్న రూముల్లో ఉంటున్నాం. సో మీ ఇల్లు గురించి ఎట్లా ఆలోచిస్తారో దయచేసి ఊరు గురించి ఆలోచించండి. మూడోది, మీ ఊరికి మీరేం చేశారు? ఇది కూడా చాలామంది ఒప్పుకున్నారు ఏమీ చేయలేదని. ఆలోచించండి, ఏం చేయాలి. ఇంట్లో ఉన్నప్పుడు ఆలోచిస్తాం ఏం చేయాలి ఇంటికి ఎట్లా అని. సో ఆలోచన మొదలు పెట్టండి, especially the young people, young dynamic people, role dynamic. తప్పకుండా ఆలోచించండి. అలానే డబ్బులు అవసరమా ఇంప్రూవ్మెంట్ కన్నా? అవసరం లేదు. ఎవరంతకు వాళ్ళు ఆలోచించి మీ ఇల్లు ఎలా శుభ్రంగా పెట్టుకుంటారో మీ వీధిని శుభ్రంగా పెట్టుకోండి. ఒకవేళ అక్కడ కాలువ ఉంటే ఒక పరక తీసుకొని ఎవరింటి ముందర అలా అనేస్తే, ఒక రెండు చెట్లు మూడు చెట్లు నాటినారంటే అది బ్రహ్మాండంగా ఉంటుంది. డబ్బులు అవసరమా దానికి? అవసరం లేదు.
ఇవన్నీ ఎందుకంటే మీకు ఆలోచించ చేసేదానికి ఫ్యూచర్లో మీకు శుభ్రం చేసేవాళ్ళు ఎవరుండరు. ఆల్రెడీ మన ఊర్లో డ్రైనేజీలో దిగాలంటే thirty feet twenty five feet ఉన్నాయి హోల్స్, వెయ్యి రూపాయలు కూడా రావటం లేదు. డబ్బులుంటే కూడా ఫ్యూచర్లో మీకు చిక్కరు. ఒక పర్మనెంట్ ఎంప్లాయీ, మున్సిపల్ ఎంప్లాయీకి దగ్గర దగ్గర ఎనభై ఐదు వేల నుంచి హెల్త్కి మీరు ఇంజనీర్ అయినా కానీ మీకు లిమిట్ ఉంది, four year four lakhs three lakhs ఇస్తారు మీ సాఫ్ట్వేర్లో. కానీ మున్సిపాలిటీలో ఆ వ్యక్తికి ఎన్ని లక్షలైనా ఇస్తారు. నేను లాస్ట్ టైం మున్సిపల్ చైర్మన్ ఉన్నప్పుడు ఇరవై మూడు లక్షలు కట్టింది మున్సిపాలిటీ ఒక వ్యక్తి కోసం. దయచేసి ఇది మీ ఇల్లు, ఒక పెద్ద ఇల్లు. మీరందరూ అనుకుంటే within a fraction of second బ్రహ్మాండంగా ఉంటుంది. చాలామంది పిల్లలు పాపం ఆన్సర్ చేసిన దాని ముందు వాళ్ళకి thanks చెప్పాలా, ఎందుకంటే నాకు కొన్ని నేను కొన్ని సెలెక్ట్ చేశా. రామయ్య రెడ్డి అంట ఒక ఆయన, చైతన్య కాలనీ, ఇంకెవరు వచ్చి సరస్వతి జీవీపీ కాలనీ, హరితారెడ్డి నందిపాడు కోయిలగుండ్ల అమ్మ, ఆ అమ్మాయి కూడా జవాబు, హనీఫ్ టేరల్స్ కాలనీ, చాలా వచ్చాయి చాలా వచ్చాయి. నజీర్ తాడిపత్రి ఆయన, జాకీర్ హుసేన్ చింతలప్ప వీధి, లక్ష్మీనారాయణ రెడ్డి బొందలు తిన్నా, ప్రణవ్ చేనేత కాలనీ, పి మోహన్ కుమార్. సో ఇలాగా అందరూ జవాబిచ్చినారు. ఇది ఓన్లీ క్వశ్చనేర్, ఆలోచిస్తారనే ఉద్దేశంతో ఈ క్వశ్చనేర్ పెట్టినాను. మంచి జవాబులు వచ్చాయి. కానీ మీ ఇండ్లు మాదిరి ఆలోచించండి. మీ ఇంట్లో అంటే ఉంటాయి, ఏం ఆలోచన లేదు. మనం ఒకటే, మన కను గస్సు బయట వేయకూడదు. మన కాలు మనం అలా అనేసి రెండు చెట్లు వేస్తే అయిపోతుంది. ఏమే number one town it will be. చాలా ప్లాన్ చేస్తున్నా. ఈ పదహైదు రోజుల్లో చాలా మిషనరీ వాకప్ చేస్తున్నాం, కొంటాం. అండర్ గ్రౌండ్ క్లీనింగ్కు ఢిల్లీ వాళ్ళు మాట్లాడా, దగ్గర దగ్గర వన్ క్రోర్ అవుతుంది.
మరి డబ్బులు అయితే లేవు, వస్తాయి. మనం అనుకుంటే, మనం అందరం అనుకుంటే ఈజీగా వస్తుంది. అట్లా చెత్త మిషన్ అహ్మదాబాద్లో మాట్లాడినాను, అది కూడా దగ్గర దగ్గర అరవై లక్షలు తెస్తాం. మీరందరూ సహకరిస్తే అన్నీ వస్తాయి. సొంతం పవర్ జనరేషన్కి సోలార్ ట్రై చేస్తున్నా. అంటే కరెంటు బిల్లు ఇరవై రెండు లక్షలు అవుతుంది నెలకు మున్సిపాలిటీకి. అదే సోలార్ పెట్టుకుంటే మూడున్నర సంవత్సరానికి ఆ సోలార్ యొక్క ఇది వస్తుంది, డబ్బులు వెనక్కి వస్తాయి.